మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ ప్రారంభం కాబోతోంది. ఈరోజు మూడు చోట్ల రేవంత్ రెడ్డి పాల్గొంటున్నారు. మొదట ఆదిలాబాద్ జిల్లాలో పాల్గొన్న అనంతరం నిజామాబాద్కు తాను హెలిప్యాడ్లో వచ్చేసి ఇక్కడ నామినేషన్ ప్రక్రియలో పాల్గొంటారు. అనంతరం ఇక్కడ కలెక్టరేట్, పాత కలెక్టరేట్ మైదానంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు. మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఏర్పాట్లు, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి చెప్పండి.
ఈరోజు పార్ల కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియ సందర్భంగా ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఆయన నామినేషన్ ప్రక్రియలో పాల్గొని ఇక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. దీనికి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున సుమారు ఎనిమిది వేల మంది జనాన్ని మేము సమీకరించడం జరిగింది. అలాగే జిల్లా పార్లమెంటరీ మొత్తం నుంచి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది జనం సమీకరణ చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది ప్రజల్లో కూడా. ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారి గెలుపు ఖాయమని మేము తెలియజేస్తున్నాము. ఇది ఒక గెలుపు బీజేపీ మోడీ జీవన్ రెడ్డి గారికి మధ్య జరిగే యుద్ధం కానీ కానీ అరవింద్కు మరి జీవన్ రెడ్డి గారికి జరిగే యుద్ధం కాదని చెప్పి మేము మేము ఘంటాపదంగా తెలియజేస్తున్నాం.
ఓకే, ప్రజలు ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా ఇక్కడ సభకి, సీఎం గారు వస్తున్నారు, సీఎం గారు గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు సీఎం గారి స్పీచ్ కొరకు?
సీఎం గారు మొట్టమొదటి గారిగా సీఎంగా అయ్యి నిజామాబాద్కు వస్తున్న సందర్భంగా చాలామంది ప్రజలు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
మోడీ అన్న నిజామాబాద్కు వస్తున్నారు.
ఎందుకంటే మేము గెలిపించుకున్న నాయకుడు నిజామాబాద్కు వస్తున్నాడు, మా సమస్యలని పరిష్కరించారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు పూర్తి చేశారు కాబట్టి ఆయనకు ఘనంగా స్వాగతం పలికేందుకు నిజామాబాద్ నగర మహిళలు, యువకులు అందరూ స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు.